ఎప్పుడైతే కృంగిపోయి, నిరాశపడిపోయి, బలహీనపడిపోయి, అయిపోయింది నా పని అనుకుని దిగజారిపోయి, ఆ స్థితిలో కూడా నువ్వు దేవుని స్వరం విని దేవుని ముందుకు పోతే ముందు నీకు ఏం చేస్తాడో తెలుసా? ముందు భోజనం పెడతాడు. దేవునికి మహిమ. నీతోనే మాట్లాడతాడు. ఇవన్నీ కాదు కానీ ముందు అర్జెంటుగా పోయి బిర్యానీ తినిపో అంటాడు. నాలుగు వాగ్దానాలు ఇచ్చి, నేనున్నాగా, నా కృప నీకు చాలుగా, వాక్యంలోంచి మాట్లాడతాడు. మాట్లాడు వెళ్ళేటప్పుడు ఏం ప్రేరణ ఇస్తాడు తెలుసా? పరిశుద్ధాత్ముడు పోయి బిర్యానీ తినిపో అంటాడు. అర్జెంటుగా లేచి పోయి గుంటూరులో పోయి ప్యారడైజ్ బిర్యానీ తినిపో అంటాడు. లేకపోతే ఇక్కడ లోకల్ ఏదో హోటల్లో పోయి తినిపో, ముందు కడుపు నిండా బిర్యానీ తినాలి అర్జెంటుకు పో. ఆ బిర్యానీలు తినేటట్టు ఉందా నా బతుకు అంటానికి లేదు ఇక, ఎందుకంటే ఫుల్ ఛార్జింగ్, ఛార్జ్ అయిపోద్ది. కాబట్టి నిరాశ అనే ఊబిలో, గాఢాంధకారపు లోయలో ప్రమాదం ఉంది, అపాయం ఉంది. దాని నుంచి తప్పించడానికి దేవుడు ఆయన దుడ్డు కర్రయు దండమును మనకు ఆదరణగా ఉంచాడు, వాక్యము అండ్ పరిశుద్ధాత్మ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ అనుభవంలోకి వెళ్తారు. చెయ్యరాని కార్యములు చేసి ఇక నేను పనికిరానని తమకు తామే జడ్జి చేసుకునే వాళ్ళు లేకపోలేదు. అలాంటి వాళ్ళను సైతం దేవుడు సంధించి అంటాడు, నేను తీర్పు తీర్చక మునుపే నీకు నువ్వే ఎలా తీర్పు తీర్చుకొనుచున్నావు? నేను కదా తీర్చాలి, నేను అర్థం చేసుకున్నా, వదిలేసే. మరోసారి అలాంటి తొట్టుపాటు అడుగులు వేయొద్దు, ఆ ఛాన్స్ ఇవ్వద్దు, అడుగులు జారద్దు, దిద్దుకో, సరి చేసుకో. నేను నీకు ఛాన్స్ ఇస్తున్నా, దిద్దుకో. మరోసారి మళ్ళా ప్రయత్నించు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, జయం వచ్చిందాకా ప్రయత్నించు. గుర్తుపెట్టుకో, నేను లోకమును జయించాను, నా బిడ్డగా నువ్వు కూడా గెలుస్తావు. ఫైనల్. నా బిడ్డగా ఈరోజు నీకు ఆటుపోట్లు అపజయాలు ఎదురవుతుండొచ్చు. ఫైనల్ ఫినిషింగ్ టచ్, ముగింపేంటో తెలుసా? నీకు జయం ఖాయం. నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు.
నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు.
ఎందుకంటే ఇదిగో నేను నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను, దాన్ని నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను, విడువను.
ఎందుకంటే ఇది
లే, మోకాళ్ళ మీదకి లే, మోకాళ్ళ మీదకి లే. ఈరోజు ఏ నిరాశలో ఉన్నావో, నిస్పృహలో ఉన్నావో, ఏ కృంగుబాటు నిన్ను ఆవరించిందో, ఏ విషయాన్ని గురించి డీలా పడుతున్నావో, don't వరీ.
ఈరోజు ఏ నిరాశలో ఉన్నావు, నిస్పృహలో ఉన్నావు, ఏ కృంగుబాటు నిన్ను ఆవరించిందో, ఏ విషయాన్ని డీలా పడుతున్నావో don't worry.
దేవుని వాక్యం దగ్గరకు వచ్చావు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
దేవుని వాక్యం దగ్గరకు వచ్చావు, దేవుడు నీతో మాట్లాడు.
దావీదును అలాగా అనేక సార్లు ధర్మశాస్త్రము ఆదరించిందట.
దావీదును అలాగా అనేక సార్లు ధర్మశాస్త్రము ఆదరించిందట.
నూట పంతొమ్మిదవ కీర్తన చదవండి.
నూట పంతొమ్మిదవ కీర్తన చదవండి.
తర్వాత మరికొన్ని కీర్తనలు ఉన్నాయి.
తర్వాత మరి కీర్తనలు ఉన్నాయి.
దేవా, నీ ధర్మశాస్త్రము నన్ను ఆదరించని ఎడలా
దేవా, నీ ధర్మశాస్త్రము నన్ను ఆదరించని ఎడలా
నేను లేక ఉందును, ఇక్కడ ఇప్పుడు ఏమైపోయి ఉందునో అనే మాటలు కూడా వాడాడు.
నేను లేక ఉందును, ఇక్కడ ఇప్పుడు ఏమైపోయి ఉందునో అనే మాటలు కూడా వాడాడు.
అవి మీకు కీర్తనలో దొరుకుతాయి.
అవి మీకు కీర్తనలు దొరుకుతాయి, ఇంటికి పోయి ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి.
ఇంటికి పోయి ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి.
దేవుని పరిశుద్ధాత్మ ఆయనను ధర్మశాస్త్రం దగ్గరికి నడిపించి ఆ ధర్మశాస్త్రంలో దేవుడు ఆదరించినటువంటి భక్తులు ఆదరించినటువంటి విషయాలన్నిటిని చదివి ఆదరణ పొందాడట.
దేవుని పరిశుద్ధాత్మ ఆయనను ధర్మశాస్త్రం దగ్గరికి నడిపించి ఆ ధర్మశాస్త్రంలో దేవుడు ఆదరించినటువంటి భక్తులు ఆదరించినటువంటి విషయాలన్నింటినీ చదివి ఆదరణ పొందాడట.
ఇంతగా తోడై ఉండి నా పితరులను నడిపించిన నా తండ్రి నన్ను వదిలిపెడతాడా?
ఇంతగా తోడై పితరులను నడిపించిన నా తండ్రి నన్ను వదిలిపెడతాడా?
ఆ దేవుని వాక్కు చేత ఆదరణ పొంది గాఢాంధకారపు లోయలో బయటపడ్డాడట.
ఆ దేవుని వాక్కు చేత ఆదరణ పొంది గాఢాంధకారపు లోయలో బయటపడ్డాడట, బయటకు వచ్చేసాడట.
బయటకు వచ్చేసాడట. చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతన మాయన. ఓడిపోతానని భయపడుతున్నావా?
ఓడిపోతానని భయపడుతున్నావా?
జయించలేనని డీలా పడుతున్నావా? దిగులు పడుతున్నావా?
జయించలేనని ఎలా పడుతున్నావా? దిగులు పడుతున్నావా?
కృంగిపోతున్నావా? అయ్యో నా కుమారుడా, గతంలో నిన్ను గెలిపించింది నేను, అనేక పర్యాయాలు నీకు విజయం ఇచ్చింది నేను, ఇక ముందు కూడా గెలిపించబోతుంది నేనే.
అయ్యో నా కుమారుడా, గతంలో నిన్ను గెలిపించింది నేను, అనేక పర్యాయాలు నీకు విజయం ఇచ్చింది నేను, ఇక ముందు కూడా గెలిపించబోతుంది నేనే.
నిశ్చయముగా నువ్వు గెలుస్తావు, నిశ్చయముగా నువ్వు జయిస్తావు.
నిశ్చయముగా నువ్వు గెలుస్తావు, నిశ్చయముగా నువ్వు జయిస్తావు.
నా బలమైన బాహువు నీ పక్షముగా చాపి ఉన్నాను, దాన్ని ఎవ్వడు రద్దు చేయలేడు.
నా బలమైన బాహువు నీ పక్షముగా చాపి ఉన్నాను, దాన్ని ఎవ్వడు రద్దు చేయలేడు.
హల్లెలూయా. ప్రయత్నాలతో విసిగిపోయావా?
ప్రయత్నాలు విసిగిపోయా,
విసిగిపోయావా? ప్రయాసపడకుండా ఫలం ఎట్లొచ్చింది నాయన?
ప్రయాసపడకుండా ఫలం ఎట్లొచ్చింది నాయన?
విసిగిపోవాకు,
విసిగిపోవాకు,
నీ ప్రయాస నా యందు వ్యర్థం కాదులే.
నీ ప్రయాస నా యందు వ్యర్థం కాదులే.
నా కోసం నువ్వు పడే తపన వ్యర్థం కాదు, తప్పకుండా ఫలితాన్ని చూస్తావులే.
నా కోసం నువ్వు పడే తపన వ్యర్థం కాదు, ఫలితాన్ని చూస్తావు.
ఆ ఫలాన్ని చూసినప్పుడు కన్నీళ్లతో నీవు నన్ను మహింపరుస్తావు.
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 గుర్తుపెట్టుకో
గుర్తుపెట్టుకో
అని నా ప్రభు పలుకుతున్నాడు.
అని నా ప్రభు పలుకుతున్నాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి, నాతో మాట్లాడావు, నా బిడ్డలతోనూ మాట్లాడావు.
నాతో మాట్లాడావు, నా బిడ్డలతోనూ మాట్లాడావు.
నిజమే,
నిజమే,
నిరాశ ఊబి, నిలుకయ్యని అగాధ దొంగ ఊబి, గాఢాంధకారపు లోయ,
నిరాశ నిలుకయ్యని అగాధ దొంగ, గాఢాంధకారపు లోయ.
అందులో నీకు దిగిన దిగిపోయిన అనుభవాల్లో మేము ఉండి ఉండగా
దిగిపోయిన అనుభవాల్లో మేము ఉండి ఉండగా
మాతో మాట్లాడి మమ్మల్ని లేవనెత్తిన కరుణామూర్తి స్తోత్రం.
మాతో మాట్లాడి మమ్మల్ని లేవనెత్తిన కరుణామూర్తి స్తోత్రం.
ప్రభువా,
ప్రభువా,
మా బిడ్డల్ని మీరు ధైర్యపరిచారు.
మా బిడ్డల్ని మీరు ధైర్యపరిచారు.
వారికి ఇచ్చిన వాగ్దానాలు మేము నమ్ముతున్నాం, నెరవేరుస్తామని.
వారికి ఇచ్చిన వాగ్దానాలు మేము నమ్ముతున్నాం, నెరవేరుస్తా ఉన్నాం.
ఇంకేమ ఇంకేమందుం దేవా, ఇంత శ్రద్ధ కలిగి మాతో మాట్లాడుతున్నావు.
ఇంకేమో ఇంకేమో శ్రద్ధ కలిగి మాతో మాట్లాడుతున్నావు.
సూటిగా నేనున్న స్థితిని నాతో ఎత్తి మాట్లాడు.
సూటిగా నేనున్న స్థితిని నాతో ఏం అడిగేది, ఇంకా ఏమంది, ఇంకా నీకు తెలియదు ఏముంది?
ఇంకేం అడిగేది, ఇంకా ఏమందును, ఇంకా నీకు తెలియనిది ఏముంది? నీ దయ, నీ కృపే.
నీ దయ, నీ కృపే.
ఆరిపోయే దీపానికి మళ్ళా నూనె పోసి వెలిగించినట్టు మళ్ళా నాకు నూనె పోసావు.
ఆరిపోయే దీపానికి మళ్ళా నూనె పోసి వెలిగించినట్టు మళ్ళా నాకు నూనె పోసావు.
ఇక నేమందును ప్రభు, సంతోషిస్తాను, నీలో ఆనందిస్తాను, కన్నీళ్లతో నిన్ను ఆరాధించుకుంటాను, కృతజ్ఞతాస్తుతులతో నిన్ను మయంపరుచుకుంటాను.
ఇక నేమందును ప్రభు, సంతోషిస్తాను, నీలో ఆనందిస్తాను, కన్నీళ్లతో నిన్ను ఆరాధించుకుంటాను, కృతజ్ఞతాస్తుతులతో నిన్ను మహిమపరచుకుంటాను.
చెప్పావుగా భయపడొద్దని, నేను భయపడను.
చెప్పావుగా భయపడొద్దని, నేను భయపడను.
కృంగిపోవద్దన్నావుగా, నేను కృంగిపోను.
కృంగిపోవద్దన్నావుగా, నిరాశపడొద్దన్నావుగా, నిరాశ.
నిరాశపడొద్దన్నావుగా, నిరాశపడను. నీ కార్యం కొరకు ఓపికతో కాచుకుంటాను, నీకే మహిమ చెల్లిస్తాను.
నీ కార్యం కొరకు ఓపికతో కాచుకుంటాను. నీకే మహిమ చెల్లిస్తాను.
యేసు నామంలోనే తండ్రి, ఆమేన్, ఆమేన్.
యేసు నామంలోనే తండ్రి, ఆమేన్, ఆమేన్.
అందరం పైకి లేచి నిలబడదాం. మీరు కలిగి ఉన్న సమస్యలను బట్టి దైవజనులు ఒకరు ప్రార్థన చేస్తారు. మీ సమస్యలు, వ్యాధి బాధలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నిటిని ఎత్తి ఆ ప్రార్థన తర్వాత మనం ఇక కూటాన్ని ముగించుకుందాం. మీకు మనసుండి మీకు ఇంకా కాసేపు దేవుడితో గడపాలని ఆశ ఉంటే చక్కగా ఏదో ఒక మూల కూర్చొని కాసేపు ప్రశాంతంగా దేవునితో మాట్లాడుకో, దేవుని వాక్యాన్ని ధ్యానించుకో. టైం నీది. పురుషులైతే మీకు ఒకవేళ ఏకాంతానికి వెళ్ళాలనిపిస్తే బయటికి వెళ్ళైనా సరే అక్కడ ఉంది మీకు అవకాశం, చక్కగా వెళ్ళి ప్రార్థనలో గడుపుకోండి. స్త్రీలు ఇక్కడ మందిరంలో హాయిగా ప్రార్థనలు గడపండి. పురుషులు కూడా గడుపుకోవచ్చు, మీ కంఫర్ట్, మీ అనుకూలత. లేదన్నా నేను వెళ్ళాలి, నాకు హడావుడి ఉందంటే నీ ఇష్టం. తొందర ఏం లేదన్నా నా తండ్రితో మాట్లాడుకునే పోతాను, ఇంకా నేను ఆ కాసేపు ఆయన మయంపరచాలనుకుంటున్నానంటే నీ ఇష్టం. ఈ ప్రార్థన అయిన తర్వాత ప్రార్థన చేస్తున్నాడు. మరి ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఎంతమందితో దేవుడు మాట్లాడాడని అని అనిపించిందండి? నాకైతే నాతో మాట్లాడాడు, నేనైతే తృప్తి చెందాను నా పరిస్థితిని బట్టి. సో నీతో తప్పకుండా మాట్లాడదు, ఎందుకంటే నేనేదో ఆలోచించుకున్నది కాదు కదా. నన్ను ఖాళీ చేసి నా హృదయంలో ఆ మాటలు పెట్టి నన్ను ఇక్కడికి పంపించింది ఆయన. ఇప్పుడిప్పుడు నాకు ఆ తలంపును అందించి మాట్లాడింది ఆయన గనక ధైర్యంగా చెప్పగలను దేవుడు మాట్లాడాడని.
ఆ వాగ్దానాలను విశ్వసించండి, నిరాశ నుండి బయటికి రండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. దైవ జనాంగం కూడా don't worry, don't worry. Prayer.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. సర్వాధికారి అయిన మా దేవ, ఆదరణకర్త నీకు స్తోత్రాలయ్యా.
సర్వాధికారి అయిన మా దేవ, ఆదరణకర్త నీకు స్తోత్రాలు.
ఈవేళ నీ దాసుని ద్వారా మా అందరు చాలా స్పష్టంగా మా అందరితో మీరు మాట్లాడారు తండ్రి.
నీ దాసుని ద్వారా చాలా స్పష్టంగా మీరు మాట్లాడారు.
ప్రతి మాటను బట్టి నిండు మనసుతో నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా.
ప్రతి మాట నిండు మనసుతో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం.
ఈవేళ మీరు మమ్మల్ని ఆదరించారయ్యా, ఓదార్చారు తండ్రి, ధైర్యపరిచారు నాయనా, నీకు స్తోత్రాలయ్యా.
ఆదరించి ఓదార్చారు తండ్రి, ధైర్యపరిచారు నాయన, నీకు స్తోత్రాలు.
నిరాశ నిరుత్సాహాలలో నుండి నీ చేతితో మమ్మలను మరొకసారి బయటికి తీసుకుని వచ్చావు తండ్రి.
ఉత్సాహాలలో చేతితో మమ్మల్ని మరొకసారి బయటికి తీసుకుని వచ్చావు.
నీకు వందనాలు ప్రభువా, నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా.
వందనాలు ప్రభువా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఈరోజు విన్న ఈ మాటలతో మేము ప్రతిదినం అడుగడుగునా ఆ విధంగా బ్రతకడానికి మాకు సహాయం దయచేయండి ప్రభు.
ఈరోజు విన్న ఈ మాటలతో ప్రతిదినం అడుగడుగున ఆ విధంగా మాకు సహాయం దయచేయండి ప్రభు.
నా దేవా, ఇదిగో ఈ బుధవారపు వేళ రకరకాల బలహీనతలతో శోధనలతో కొట్టుమిట్టాడుతున్న నీ ప్రజలు నీవే దిక్కంటూ నీ దగ్గరకు వచ్చారయ్యా.
ఈ బుధవారం వేళ రకరకాల బలహీన శోధనలతో కొట్టుమిట్టాడుతున్న ప్రజలు ఏ దిక్కు నీ దగ్గరకు వచ్చారయ్యా.
ఒక్కసారి నా తండ్రి ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోయ్యా.
ఒక్కసారి నా తండ్రి ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోయ్యా.
రకరకాల బలహీనతలతో బాధపడుతున్న వారిని యేసు నామములో మీరు ముట్టి బాగు చేయండి ప్రభువా.
రకరకాల బలహీనతలతో బాధపడుతున్న వారిని యేసు నామములో మీరు బాగు చేయండి ప్రభు.
ఆమేన్.
క్యాన్సర్ బలహీనత నుంచి మీరు విడుదల దయచేయండి అయ్యా.
క్యాన్సర్ మీరు
దయచేయండి.
శరీరంలో తల మొదలుకొని పాదాల దాకా ఎక్కడెక్కడైతే వారి శరీరాల్లో ఆ క్యాన్సర్ కణజాలం
శరీరంలో పాదాల దాకా ఎక్కడెక్కడైతే వారి శరీరంలో
స్తోత్రం,
వ్యాపించిందో
కణజాలం
స్తోత్రం.
యేసు నామములో ఆ వైరస్ నశించిపోవునుగాక.
వ్యాపించిందో నామములో ఆ వైరస్ నశించిపోవునుగాక.
ఆమేన్.
షుగర్, బీపీ బలహీనతల నుండి నీ బిడ్డలకి విడుదల దయచేయి నాయన.
షుగర్, బీపీ బలహీనత విడుదల దయచేయండి ఆయన.
గుండె సంబంధమైన వ్యాధులు తొలగిపోవాలేసయ్యా.
తొలగిపోవాలి.
లివర్ బలహీనతల నుండి
యేసయ్యా
లివర్ బలహీనత
స్వస్థత కలగాలి నాయన. కిడ్నీ బలహీనతలు తొలగిపోవాలేసయ్యా.
స్తోత్రం. ఆమేన్.
చర్మ సంబంధమైన వ్యాధులు తొలగిపోవాలయ్యా.
తొలగిపోవాలి.
పెరాలసిస్ బలహీనత నుంచి యేసు నామములో విడుదల కలుగునుగాక.
యేసు
ఆమేన్.
మెదడులో ఉన్న గెడ్డలు బలహీనతలు తొలగిపోవాలి నాయన.
దేవా
కంటి సమస్యల నుంచి విడుదల కలగాలయ్యా. నోటి సమస్య నుంచి విడుదల కలగాలయ్యా.
యేసయ్యా స్తోత్రం, స్తోత్రం.
స్వరపేటికలో ఉన్న సమస్య నుంచి నీ బిడ్డలకి విడుదల కలగాలయ్యా.
ఆమేన్.
చెవి సమస్యల నుంచి విడుదల కలగాలయ్యా.
యేసయ్యా
శరీరంలో ఎక్కడెక్కడ నొప్పులతో నీ బిడ్డలు బాధపడుతున్నారో మీ గాయపడిన హస్తంతో ఒక్కసారి తాకండి నాయన.
స్తోత్రం, స్తోత్రం. తాకండి అయ్యా.
ప్రతి విధమైన నొప్పులు యేసు నామంలో తొలగిపోవునుగాక.
ఆమేన్.
కీళ్ళవాతం తొలగిపోవాలి ప్రభువా.
దేవా
దురాత్మ అంధకార చేతబడి చీకటి శక్తుల ప్రభావం చేత ఎవరెవరైతే శోధించబడుతున్నారో ప్రతి మంత్ర ప్రయోగము యేసు నామములో నాశనమైపోవునుగాక.
స్తోత్రం, స్తోత్రం. దేవా ఆమేన్.
ప్రతి చీకటి నీ బిడ్డలను విడిచిపోవునుగాక.
ఆమేన్.
యేసు నామములో ఒక్కొక్కరికి వెలుగు కలుగుగాక.
ఆమేన్.
నీ బిడ్డల్ని మీరు తాకండి అయ్యా.
స్తోత్రం.
కుటుంబాల్లో దురాత్మలు వదిలిపోవాలి, కాపురాల్లో చిచ్చు పెడుతున్న చీకటి తొలగిపోవాలి ఏసయ్యా. జ్వర బలహీనత నుండి విడుదల కలగాలి నాయన.
ఆమేన్.
రకరకాల బలహీనతలయ్యా, ఒకటి రెండు కాదు నాయన, ఎన్నో బలహీనతలయ్యా.
హెచ్ఐవి పాజిటివ్, అవును, విడుదల.
వాటన్నిటి నుంచి నీ బిడ్డలకి విడుదల కలగాలి నాయన.
ఎస్, అవును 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 అవును, విడుదల.
హెచ్ఐవి బలహీనత నుంచి విడుదల కలగాలి నాయన. ఎయిడ్స్ బలహీనత నుంచి విడుదల కలగాలయ్యా. ఎంతో మంది మానసిక వేదనతో బాధపడుతున్నారయ్యా, ఎంతో మంది మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారయ్యా.
గ్యాస్ ట్రబుల్, అవును అవును,
వారందరికీ స్వస్థత కలగాలి నాయన.
సంతానలేమి,
అవును నాయన, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి అయ్యా.
దయచేయండి అయ్యా,
గర్భదోషాలు తొలగించండి నాయన.
తొలగించండి.
ప్రతి చీకటి తొలగిపోవాలి. అప్పుల బంధకాల్లో నుండి విడుదల కలగాలయ్యా.
పనులు దొరకక ఇబ్బంది పడుతున్న వారికి, ఉద్యోగాలు లేక
ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి నాయన. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఉద్యోగం కలగాలయ్యా.
అవునయ్యా.
వ్యాపారాల్లో ఉన్న వారికి సమృద్ధి లాభం కలగాలయ్యా.
కలగాలి యేసు నామమున.
నీ బిడ్డల ప్రయత్నాల్లో నువ్వు తోడుగా ఉండు ప్రభువా.
ఆమేన్.
గ్లోరీ, హల్లెలూయా.
ఏ రోజు కావాల్సిన శక్తి ఆ రోజు నీ బిడ్డలకి దయచేయి నాయన. ఏ రోజు కావాల్సిన పని ఆ రోజు నీ బిడ్డలకి ఇవ్వు ప్రభువా.
దయచేయండి.
దొరికేట్టు చేయి,
కోర్టు సమస్యలు తొలగిపోవాలి నాయన.
పరిష్కారం కావాలి,
అసమాధానంతో ఉన్న కుటుంబీకులు తిరిగి సమాధానపరచబడాలి ప్రభువ.
సమాధానం పొందాలి.
ఇంకా రకరకాల పనులు ప్రయత్నాల్లో ఉన్న వారికి ఆశీర్వాదము సఫలత మీరు దయచేసి మీరే తోడుగా ఉండి ఈవేళ ఒక్కొక్కరిని మీరు తాకి ముట్టి స్వస్థపరిచి బాగు చేసి మేలు చేయమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
దయచే స్తోత్రం. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise God. బిడ్డలు విశ్వాసంతో తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపి అది రోగులైన వారికి రాసి ప్రార్థించినప్పుడు వారి బలహీనతలు తొలగి వారు స్వస్థత పొందుదురుగాక యేసునామమున.
నీ శక్తితో రాసి ప్రార్థించు. గాక యేసునామం నింపబడునుగాక.
నీ శక్తితో అది నింపబడునుగాక తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటి సదా తోడే మనకు నిత్యత్వంలో చేరు పర్యంతము నడిపించును గాక.
ఆమేన్. ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం.
ప్రభుయేసు రక్తమునకే ప్రభుయేసు రక్తమునకే యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా,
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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలు కూడా వందనాలు. ప్రత్యేకంగా దైవజనాంగం మీకోసం ఉన్నారు. నూనె రాసి మీకోసం వారు ప్రార్థన చేస్తారు. అప్పుడు సంతోషంగా మీరు వెళ్ళొచ్చు. ప్రార్థన చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. దైవజనులు మీ మీద నూనె రాసి ప్రార్థన చేస్తారు. మీకున్న ప్రాబ్లమ్స్ దేవుడు తొలగిస్తాడు. అలా ఇష్టపడిన వాళ్ళు నిలిచి ఉండండి వరుస క్రమంలో. మిగిలిన వాళ్ళు ఫస్ట్ లైన్ నిలబడండి, తర్వాత లైన్ కూర్చోవచ్చు. మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు లేవచ్చు.
మీ దోషములు క్షమించబడునుగాక.
ఆమేన్.
ఆత్మీయతలో మీరు బలం పొందుదురుగాక.
ఆమేన్.
నీతికి ఆధారమా, నిబంధన మందసమా, నా నీతికి ఆధారమా, నిబంధన మందసమా, అనుబంధమా మకరందమా, నాలో ఆనందమా, అనుబంధమా మకరందమా, నాలో ఆనందమా, మహనీయుడా యేసయ్యా,
ఆరాధన నీకేనయ్యా, మహనీయుడా యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా, నా నీతికి ఆధారమా.
ఉజ్జీవంగా చప్పట్లు కొడుతూ మన నీతికి ఆధారమైన దేవుడు, మన పరిశుద్ధత అయి ఉన్న ప్రభువు. స్తోత్రం. ఆమేన్.
అందరు కనులు మూసి, ప్రతి ఒక్కరు కనులు మూసి ప్రభువుని ఆరాధిద్దాం.
నీ ప్రేమ నాపై ధ్వజముగా నిలిపినావు, యేసయ్యా, నీ ప్రేమ నాపై ధ్వజముగా నిలిపినావు. ఇమ్మానుయేలువై అన్ని వేళల ఆదుకొన్నావులే, ఇమ్మానుయేలువై అన్ని వేళల ఆదుకొన్నావులే. అలసిన నాశ తృప్తి పరచగా, అలసిన నాశ తృప్తి పరచగా, అంకితమైనావులే, కృపలో దాచావులే, అంకితమైనావులే, కృపలో చావులే. మహనీయుడా యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా. మహనీయుడా యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా. నా నీతికి ఆధారమా.
స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. పరమ కుమ్మరిగా మన మీద పని చేస్తున్న దేవుడు తన రూపులోనికి మనలను మారుస్తూ ఉండగా సంతోషంగా స్తోత్రం.
నీ రూపునాలో ఏర్పరచగా నిలిచినావు. యేసయ్యా, నీ రూపునాలో ఏర్పరచగా నిలిచినావు. పరమ కుమ్మరివై నీ పోలికగా మలచుచున్నావులే. పరమ కుమ్మరివై నీ పోలికగా మలచుచున్నావులే. నా శ్రమలన్నీ నీ మహిమ ఎదుట, నా శ్రమలన్నీ నీ మహిమ ఎదుట నన్ను నిలిపేనులే, నీవలె మారేనులే. నన్ను నిలిపేనులే, నీవలె మారేనులే. మహనీయుడా యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా. మహనీయుడా యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా. నా నీతికి ఆధారమా. నీ దృష్టి నాపై నిలిపి బోధించినావు. అవునయ్యా, నీ దృష్టి నాపై నిలిపి బోధించినావు. ధీరుడవై నా ముందుగా నిలిచి గెలిపించినావు. ధీరుడవై నీవు నా ముందుగా నిలిచి గెలిపించినావు. అవమానించిన శత్రువు ఎదుట, అవమానించిన శత్రువు ఎదుట నన్ను గణపరచినావు, నా పక్షమై నిలిచినావు, నన్ను గణపరచినావు, నా పక్షమై నిలిచినావు. మహనీయుడా యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా. మహనీయుడా యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా. నా నీతికి ఆధారమా, నిబంధన మందసమా, నా నీతికి ఆధారమా, నిబంధన మందసమా, అనుబంధమా మకరందమా, నాలో ఆనందమా, అనుబంధమా మకరందమా, నాలో ఆనందమా, అనుబంధమా మకరందమా, నాలో ఆనందమా, అనుబంధమా.
ఆధారమా, మందసమా, అదే పాట. ఆమేన్. అనుబంధమా యేసయ్యా,
స్తుతి, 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 స్తుతి.
అనుబంధమా,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆశ్రయమా,
స్తుతి, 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 స్తుతి,
నీకే నా స్తుతి ఆరాధన
స్తుతి, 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 స్తుతి.
ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు, యేసు, యేసు రక్తము చేత.
అనుబంధమా,
హల్లెలూయా,
మకరందమా, మాధుర్యమా,
హల్లెలూయా,
అభిషేకమా, అభిషేకమా, నా యేసయ్యా,
స్తుతి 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 స్తుతి.
నీకే
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఆరాధన,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన,
యేసయ్యా,
ఆరాధన
యేసయ్యా.
నీకే.
స్తుతి, హల్లెలూయా. స్తుతి స్తుతి స్తుతి.
నా యేసయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తుతి.
అనుబంధమా మకరందమా నాలో ఆనందమా.